అంటే రాజకీయాల కోసం ఏఐ వీడియోల్ని పోస్ట్ చేశారు. మీ మీ గవర్నమెంట్లో పనిచేసే ఒక సీనియర్ ఆఫీసరు దాన్ని రీట్వీట్ చేశారు.
ఇప్పుడు తెలియక చాలామంది రీట్వీట్ చేశారు. కిషన్ రెడ్డి గారు దాన్ని రీట్వీట్ చేసి,
కిషన్ రెడ్డి అంటే బీజేపీ అధ్యక్షుడు, మీ పార్టీ
అదే కిషన్ రెడ్డి లాంటి కేంద్ర మంత్రి, అదే క్యాబినెట్ మంత్రి లాంటి వ్యక్తి
smita sabharwal చేసింది కరెక్ట్ అంటే
తెలుసుకోకుండా తెలుసుకోకుండా రీట్వీట్ చేసినాడు. ఇలాంటి మిత్రుడు పెద్ద పత్రికా మిత్రుడు ఫోన్ చేశాడట, కిషన్ రెడ్డి గారు అది రాంగ్ పోతుంది, అసలు అది వాస్తవం, అరే అట్లాగా సారీ సార్ అని తొలగించుకున్నాడు. smita sabharwal చేస్తే నోటీసులు పోయినాయి.
కాదు సార్, smita sabharwal ఏ ఉద్దేశంతో చేశారంటారు? ఆఫీసరు, ఆమెకు అన్ని తెలుసు, అయినా
ఏ ఉద్దేశం చేశారంటే నేను గతంలో కూడా చూశాను, ఏదో యూనివర్సిటీ కూడా నోటీసులు ఇచ్చినట్టు. ఏ ఉద్దేశం చేసినా వారిని అడగాల మరి. ఏదో యూనివర్సిటీ యూనివర్సిటీ ఒక నోటీస్ ఇచ్చిందని నేను ఒక పేపర్లో చూశాను, మీ ఎన్టీవీలో కూడా చూసినట్టు న్యూస్ వచ్చినట్టుంది. అది వారిని అడగండి మరి, ఆ విధంగా ఎందుకు అప్పుడు ఆవిడ అక్కడ లేని కారుకి లో రెంట్ తీసుకున్నారు, ఇది ఎట్లా రీట్వీట్ చేశారు?
మీకేమనిపిస్తుందని?
ఇది తొందరపాటు. ఇప్పుడు తొందరపాటుతనం తప్పితే ఏం లేదు. కిషన్ రెడ్డి తొందరపాటు, అప్పుడు పాపంకి ఆ వయసులో చాలా చిన్నది ఆమె, ఆమె తొందరపడితే ఏముంది?
ప్రభుత్వం చెప్తుంది కదా, ఏ విజువల్స్ అని చెప్తూనే ఉంది, హ్యాకర్ అని చేసింది.
అదే అందుకే తెలుసుకొని మాట్లాడితే మంచిది.